హలో అండి, ముందుగా మీ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. సో వరలక్ష్మి వ్రతం అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది అమ్మవారికి శారీ. సో ఇప్పుడైతే let's go for sari shopping అండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా ఈ డ్యూయల్ కలర్స్, నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి. మెటీరియల్ వైజ్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందన్నమాట, చాలా సాఫ్ట్గా ఇది. సో నేనైతే ఈ 4 కలర్స్ ఉన్నాయి కదా, దీంట్లో ఏది సెలెక్ట్ చేసుకున్నాను అనేది మీరు కింద కామెంట్స్లో చెప్పండి. సో ఫైనలీ నేను తీసుకున్న శారీ వచ్చి ఈ మెరూన్ రెడ్ అనమాట. చాలా చాలా బాగుంది. అండ్ దీని ప్రైస్ వచ్చి మనకి 800 రూపీస్ పడిందనమాట. వరలక్ష్మి వ్రతం ముందు రోజు మన షాపింగ్ అయిపోయింది కదా, సో నాకైతే ఆ రోజు నైట్ నిద్ర కూడా పోలేదన్నమాట. ఎప్పుడెప్పుడు లేయాలి, ఈ పనులన్నీ ఫినిష్ చేయాలి, సో ఇవన్నీ నా మైండ్లో రన్ అవుతూ ఉన్నాయి. సో ఆ రోజు అయితే నేను 4 o'clockకి లేసానమాట. అండ్ ఇంకా 4 o'clockకి లేచిన తర్వాత మనకి ఇల్లు క్లీనింగ్ కదండి. సో బహ్రెయిన్లో ఏంటి అని అంటే మనకి ఇక్కడ ఫ్రైడే వస్తుంది. సో ఫ్రైడే ఏంటి అని అంటే మెయిడ్స్ రారనమాట. సో A to Z మనమే లేసి మొత్తం అన్ని వర్క్స్ చూసుకోవాలి. ఒకవేళ అదర్ డేస్లో అనుకోండి హెల్పర్ ఉంటారు, కానీ ఫ్రైడే ఎట్లా అంటే ఇక్కడ సండే లాగా. మీరందరూ అడగచ్చు varalakshmi vratham అనేది మీకు ముందు నుంచి ఉందా లేకపోతే కొత్తగా యాడ్ చేసుకున్నారా అనేది. నేను varalakshmi vratham చేయడానికి కూడా ఒక చిన్న స్టోరీ ఉంది. సో ఆ స్టోరీ ఏంటి అనేది నేను సింపుల్గా చెప్తాను చూడండి. నేను బహ్రెయిన్కి వచ్చిన తర్వాత first time, I mean like first ఇయర్లో నాకు నా ఫ్రెండ్ పిలిచారనమాట. ఇలా నేను మా ఇంట్లో varalakshmi vratham చేసుకుంటున్నాను, సో వీలైతే మీరు జాయిన్ అవ్వండి అని చెప్పి. అండ్ ఆ రోజు నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి మొత్తం అమ్మవారికి శారీ కట్టించడం, ఆ డెకరేషన్, ఇంకా ఫుడ్లో, సో ఇలా అన్ని విషయాల్లో హెల్ప్ చేశాను. అండ్ తన పేరు వచ్చి ప్రియా అనమాట. So thank you so much Priya. So ఆ రోజు అమ్మవారికి చేసిన తర్వాత ఎందుకో నాకు చాలా అంటే చాలా హ్యాపీనెస్ అనిపించింది నా హార్ట్కి. ఆ రోజు నుండి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి వ్రతం అయితే చేసుకుంటూ ఉన్నాను. మనం ఎన్నో అనుకుంటాము, కానీ అమ్మవారు చేపించుకోవాలి అని అనుకుంటే మాత్రమే మనం ఏదైనా అనుకుంటే ఖచ్చితంగా చేయగలము. ఒకవేళ అమ్మవారి దయ లేదు అని అనుకుంటే మనం ఎన్ననుకున్నా కానీ అది పోస్ట్ పోన్ అవుతూ ఉంటుందన్నమాట. నేనైతే ఈ విషయం బాగా గట్టిగా నమ్ముతాను. అండ్ ఇవాళ వరలక్ష్మి వ్రతంకి స్పెషల్స్ ఏంటి అని అంటే మన రాయలసీమ వాళ్ళ స్పెషల్ అయిన ఓలిగా. సో ఓలిగా మీ అందరికీ ఎంతమందికి తెలుసు చెప్పండి. అండ్ అలాగే అమ్మవారి వ్రతంకి నేనైతే ఓలిగా, పులిహోర అండ్ దద్దోజనం పెడదామనుకున్నాను. మీరు మీ వరలక్ష్మి వ్రతంలో ఎలాంటి స్పెషల్ ఐటమ్స్ చేశారు అనేది కింద కామెంట్స్లో తెలియజేయండి. ఈ varalakshmi vratham స్పెషాలిటీ ఏంటి అని అంటే ఎవరైనా కానీ ఎలాంటి పద్ధతిలో అయినా కానీ చేసుకోవచ్చు. మనం ఎంత కాస్ట్లీగా ఎంత మంచిగా చేసాము అనేది కాదు, ఎంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాము అనేది ఇక్కడ ముఖ్యమైనది.
ఈ ఓలిగ చేసేటప్పుడు ముందు రోజు నైటే మమ్మీని అడిగాను ఎలా చేయాలి ఏంటి అని అంతా, ఎందుకంటే మనం ఓలిగ చేయడంలో అంత ప్రో కూడా కాదు. సో మమ్మీ చెప్పింది, సో నేను అలానే చేశాను. కానీ నాకు ఎక్కడ డౌట్ఫుల్గా ఉన్నింది అని అంటే ఈ పూర్ణం ఉంటుంది కదా, సో పూర్ణం ఎలా చేస్తారు ఏంటి అసలు, ఒక్కొక్కసారి తెలుసు కదా పూర్ణం అనేది చాలా లూజ్గా కొంచెం లిక్విడ్ లిక్విడ్గా అవుతుంది. సో అలా ఒకసారి అట్టర్ ఫ్లాప్ అయింది. సో ఈసారి కూడా మంచిగా రావాలి అని అనుకున్నాను, అని అనుకున్నట్టుగానే పూర్ణం కూడా చాలా బాగా వచ్చింది. ఈసారి చేసిన ఓలిగల్లో ఒక ఫన్నీ ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. సో అదేంటి అనేది చెప్తాను చూడండి. సో నేను ఆ రోజు బ్రేక్ఫాస్ట్కి ఓలిగ తిన్నామన్నమాట, నేను శంకర్ షన్ను. సో నేను షన్నుకు తినిపిస్తూ ఉన్నాను. అండ్ మధ్యలో శంకర్ ఏమన్నారు తెలుసా, పాపం కదా షన్ను, అసలు ఓలిగ అనేది ఎలా ఉంటుందో తెలీదు, కానీ మమ్మీ చేసింది కదా, ఓకే దీని ఓలిగ అంటారేమో అన్న ఊహల్లో తినింది. కానీ యాక్చువల్ ఓలిగ అని అంటే మన మమ్మీ వాళ్ళు లేకపోతే అత్త వాళ్ళు చేసేది ఓలిగ అంటారు, నువ్వు చేసేది ఓలిగ లాంటి ఓలిగ అని చెప్పి కొంచెం ఫన్నీగా చెప్పాడనమాట. ఇక్కడైతే నేను ఇంకా కలశంకి అండ్ అలాగే అక్షంతలు ఇవన్నీ కలుపుకుంటూ ఉన్నాను. సో కలశంకి మామూలుగా మనం ఇండియాలో ఉన్నప్పుడు తమలపాకులు ఇవి పెట్టి మనం టెంకాయని నిలబెడతాం కదండి. సో కానీ ఇక్కడ బహ్రెయిన్లో తమలపాకు అనేది బ్యాండ్ అనమాట. సో ఇక్కడ నేను ఏం చేశాను అని అంటే ఇంకా నా దగ్గర మనీ ప్లాంట్ ఉన్నింది, సో దాన్నే కొంచెం అనుకోని సో దాన్ని అలా పెట్టుకొని నేను కలశం పెట్టుకున్నాను. అండ్ వరలక్ష్మి వ్రతంలో ఇంకొక మెయిన్ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అని అంటే కంకణాలు. సో కంకణాలు అనేది మనం 9 మూరలు కానీ 11 మూరల దారం కానీ తీసుకోవాలి, అది కూడా తెల్ల దారం తీసుకోవాలి. దాన్ని మళ్ళీ మనం పసుపు నీళ్లు వేసి కొంచెం మంచిగా పసుపు అంతా రాయాలి. అండ్ ఈ దారం అనేది మనం ఇంట్లో ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో అన్ని దారాలు పక్కన పెట్టుకున్న తర్వాత ఈ దారాలు తీసుకుంటాం కదా, ఒక్కొక్క దారంకి మనం 9 ముడులు వేయాలన్నమాట. ఈ ముడులు వేయడం అనేది మర్చిపోకూడదు వరలక్ష్మి వ్రతంలో, ఇది ఇంపార్టెంట్ థింగ్. అండ్ ఇప్పుడైతే మనం varalakshmi vratham decoration ఇదంతా చూసుకుందాము. సో నేనైతే ఇక్కడ బ్యాక్ డ్రాప్ ఇదంతా కూడా నేను ఒక దుపట్టా తీసుకొని దాన్ని వెనకాల ఇట్లా స్టిక్ చేశాను. అండ్ నా దగ్గర కొన్ని ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇంకా ఈ చెండు పూలు ఉన్నాయి కదా, సో ఇవన్నీ కూడా నేను బహ్రెయిన్లోనే కొన్నాను అనమాట లాంగ్ బ్యాక్. సో ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసి సింపుల్గా డెకరేట్ చేశాను. సో నాకు అనిపించింది ఏంటి అని అంటే బ్యాక్గ్రౌండ్ అనేది మనకి రెడ్ కానీ కొంచెం బ్రైట్ కలర్స్ ఉంటాయి కదా, సో బ్రైట్ కలర్స్ తీసుకున్నప్పుడు బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ అనేది లుక్ వైజ్ చాలా బాగుంటుంది, బ్రైట్ఫుల్గా ఉంటుంది. శారీ కట్టడంలో కూడా ఫస్ట్ కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఫస్ట్ నార్మల్గానే శారీ కట్టాను, మళ్ళీ నాకు అంత ఇంపాక్ట్ఫుల్గా అనిపించలేదు. సో నేను ఏం చేశాను అని అంటే మొత్తం ఒక థ్రెడ్ లాగా కట్టేసి చిన్న చిన్న ప్లీట్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న కుచ్చులు పెట్టి మొత్తం ఒక రౌండ్ తిప్పాను అనమాట. సో అలా పెట్టడం ద్వారా కూడా నాకు చాలా బాగా అనిపించింది శారీ లుక్ అనేది.
ఇక్కడ నేను మీకు చూపిస్తున్న అమ్మవారి ఫేస్ కానీ, నేను పెట్టిన కిరీటం కానీ, ఇదంతా కూడా నేను బహ్రెయిన్లోనే కొన్నాను. సో చాలామంది నన్ను ఇన్స్టాగ్రామ్లో ఒక క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు, సో మామూలుగా ఇట్లా పూజ రిలేటెడ్ ఐటమ్స్ ఇవన్నీ కూడా ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి. సో బహ్రెయిన్లో అల్లాదిల్ అని ఒక స్టోర్ ఉంది. సో అది మన ఇండియన్ గ్రాసరీ స్టోర్. సో అక్కడ ఎప్పుడైనా కానీ for example like Rakhi festivals కానీ, గణేష్ చతుర్థి కానీ, ఇలాంటి ఈవెంట్స్ అన్నీ కూడా జరిగినప్పుడు ఇక్కడైతే మామూలుగా పక్కాగా దొరుకుతాయి. ఒక్కొక్కసారి మెగామార్ట్, లూలులో కూడా దొరకచ్చు, బట్ డెఫినెట్గా అయితే అల్లాదిల్లో చెక్అవుట్. నెక్స్ట్ అయితే ఇంకా అమ్మవారి డెకరేషన్ ఇవన్నీ గురించి వస్తే నా దగ్గర ఉన్న సింపుల్ జ్యువెలరీతోనే నేను అమ్మవారిని డెకరేట్ చేశాను. అండ్ ఫైనల్ అవుట్పుట్ కూడా నేను మీకు చూపిస్తాను. సో ఎలా ఉంది అనేది మీరు కింద కామెంట్స్లో చెప్పండి. వరలక్ష్మి వ్రతం ఎందుకు చేయాలి అనే దానికి ఒక సింపుల్గా ఒక చిన్న స్టోరీ ఉంది. సో నాకు అర్థమైన రేంజ్లో నేను చెప్తాను. ఇందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ కరెక్ట్ చేయండి. పరమేశ్వరుడి దగ్గరికి ఒకరోజు పార్వతీదేవి వెళ్ళి ఇలా అడిగిందంట, స్వామి, స్త్రీలకు సౌభాగ్యాన్ని, సుఖ సంతోషాల్ని, ఐశ్వర్యంగా ఉండడానికి ఏదైనా వ్రతం ఉందా అని అడిగిందంట. సో దానికి పరమేశ్వరుడు అవును ఒక వ్రతం ఉంది, సో ఆ వ్రతం పేరు varalakshmi vratham అని చెప్పారు. చెప్పిన తర్వాత పార్వతీదేవి వచ్చి ఈ వ్రతం పూర్వకాలంలో ఎవరైనా చేశారా అని అడిగింది. సో దానికి పరమేశ్వరుడు అవును చేశారు, సో దానికంటే ఒక చిన్న కథ ఉంది, సో దాన్ని చారుమతి కథ అని అంటాము. సో ఆ కథ ఏంటి అని అంటే, ఒక ఊర్లో చారుమతి అని చెప్పి ఒక స్త్రీ ఉండేది. సో తను అత్తమామలతో కలిసి హస్బెండ్తో కలిసి ఒక ఇంట్లో ఉండేది. సో ప్రొద్దున్నే లేచి అందరికీ వంట చేయడం, అందరినీ చాలా భక్తి శ్రద్ధలతో గౌరవంగా ఉండేది అందరితో కూడా. సో తనకి ఒకరోజు వరలక్ష్మి అమ్మవారు కల్లోకి వచ్చి శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు నువ్వు నన్ను అలంకరించి నన్ను మంచిగా పూజ చేసుకో, నువ్వు ఏదనుకుంటే నేను అదంతా నెరవేరుస్తాను అని చెప్పి మాయమైపోతుంది. సో అది జరిగిన తర్వాత నెక్స్ట్ రోజు ప్రొద్దున లేయగానే హస్బెండ్కి అత్తమామలతో అందరితో డిస్కస్ చేస్తుంది. సో ఇలా నాకు కల వచ్చింది అమ్మవారు, సో మనం అందరం చేసుకుందాము అని చెప్పి అందరూ డిసైడ్ అవుతారు. సో చారుమతి ఏం చేస్తుంది, తన చుట్టూ ఉన్న వాళ్ళ స్త్రీలు ఉంటారు కదండి చాలా ఇళ్లలో, సో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఇదే కథని అందరితో షేర్ చేసుకుంటుంది. సో అందరితో పాటు చెప్తుందనమాట. సో మనందరం కూడా మన ఇంట్లో వ్రతం చేసుకుందాము, మీరందరూ వచ్చేయండి అని చెప్పి అందరినీ ఇన్వైట్ చేస్తుంది. సో ఆ రోజు రానే వచ్చింది. సో ఆ రోజు మహిళలందరూ కూడా ప్రొద్దునే లేచి అమ్మవారికి పూజ చేసుకున్న తర్వాత లాస్ట్లో కంకణాలు కట్టుకున్నాక ప్రదక్షిణలు చేయాలి. ఒకటో ప్రదక్షిణ చేయగానే అందరి కాళ్ళకి, అక్కడున్న మహిళలు ఉంటారు కదా, మొత్తం అందరి కాళ్ళకి కూడా గల్ గల్ అని సౌండ్ వచ్చింది. అంటే దాని మీనింగ్ ఏంటి అంటే మొత్తం గజ్జలు ఇవంతా ఉన్నాయి అని చెప్పి. నెక్స్ట్ సెకండ్ ప్రదక్షిణ వేయగానే మొత్తం వాళ్ళ చేతులంతా కూడా దగదగ బంగారు ఆభరణాలతో మెరిసిపోతూ ఉన్నాయి. నెక్స్ట్ మూడో ప్రదక్షిణ చేయగానే మొత్తం వాళ్ళ పరిసరం అంటే వాళ్ళున్న ఇల్లు, వస్తువులు ఇవన్నీ కూడా మొత్తం గోల్డ్తో నిండిపోయాయన్నమాట. సో ఇలా వరలక్ష్మి అమ్మవారిని మనం ఏ విధానంలో అయినా కానీ భక్తి శ్రద్ధలతో పూజిస్తే అమ్మవారు మనం అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది.
హలో అండి, welcome back to our channel GulfLoMeeTeluguAmmaiLavanya. So first of all మీ అందరికీ కూడా వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అనమాట. సో అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో ఈ రోజు స్పెషాలిటీ ఏంటి అనేది మీకు ఆల్రెడీ అర్థమవుతుంది కదండి. సో ఇవాళ వచ్చి వరలక్ష్మి వ్రతం అనమాట. అండ్ దాంతోపాటు మనకి ఈవినింగ్ వచ్చి ఒక చిన్న సెలబ్రేషన్ ఉంది. సో అదేంటి అని అంటే షన్ను యాక్చువల్గా సమ్మర్ క్యాంప్కి వెళ్తుంది కదా. సో సమ్మర్ క్యాంప్లో వాళ్ళు ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నారనమాట. సో అందులో మన షన్ను ఫస్ట్ టైం అనమాట ఒక స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇస్తుంది. నేను శంకర్ అయితే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాము. సో ఆ మూమెంట్స్ అన్ని కూడా నేను మీకు ఇదే వీడియోలోనే షేర్ చేసుకుంటాను అనమాట. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా let's begin the Varalakshmi Vratham.
అమ్మవారికి సంబంధించిన పూజలు కానీ వ్రతాలు కానీ చేసేటప్పుడు ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటి అని అంటే మన కాళ్ళకి పసుపు రాసుకోవడం. ఈ పసుపు రాసుకునేటప్పుడు కూడా కాళ్ళకి ఎక్కడ కూడా గ్యాప్ లేకోకుండా మంచిగా అంత నీట్గా కవర్ అయ్యేలాగా రాసుకోవాలి. అండ్ ఇప్పుడైతే మనం ఇంకా పూజ బిగిన్ చేసేద్దాము. సో పూజకు ముందు మనం దీపారాధన, తర్వాత అగరబత్తి, తర్వాత ధూపం ఇవన్నీ పెట్టిన తర్వాత లాస్ట్లో మనం ఇంకా వ్రతం కథలు, కంకణాలు ఇవన్నీ కట్టిన తర్వాత మనం దేవుడికైతే సాంబ్రాణి ధూపం వేయాలి. నాకు బహ్రెయిన్లో అల్లాదిల్ స్టోర్లో మాత్రమే నాకు ఈ సాంబ్రాణి ధూపాలు అనేవి దొరికాయి. నాకు కుదిరితే ఇక్కడ ఫోటో కూడా యాడ్ చేస్తాను. సో ఇది మాత్రం నేను మామూలుగా మనం ఇండియాలో చూస్తూ ఉంటాం కదా, సాంబ్రాణి వేసినప్పుడు ఎంతైతే మనకి ఎఫెక్ట్ ఉంటుందో అలాంటి ఎఫెక్ట్ని అనిపించేది ఈ సాంబ్రాణి ధూపం అనమాట. అండ్ ఇక్కడైతే నేను ఇంకా పూజ బిగిన్ చేశాను. సో పూజ అంతా అయిపోయినాక నేను వన్స్ కెమెరా అక్కడ పెట్టేసి వదిలేశాను. సో ఆ వీడియోలో చూసుకుంటే అసలు అమ్మవారి నుంచి ఒకటి నాకు దక్కింది. సో అదనేది ఫస్ట్ మీరు చూడండి.
ఓం ఐం హ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం క్లీం శ్రీమాత్రే నమః.
మనం ఏదైనా పూజ మనస్ఫూర్తిగా చేసినప్పుడు అమ్మవారి నుంచి ఇలాంటి ఏదైనా వస్తే కానీ అది లైఫ్లోనే అసలు మర్చిపోలేని మొమెంట్. సో నాకైతే ఈ మొమెంట్ని నేను లైఫ్లోనే మర్చిపోలేను. అండ్ ఈ మొమెంట్ని ఖచ్చితంగా మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను అండ్ షేర్ చేసుకున్నాను కూడా. అండ్ ఇక్కడైతే ఇంకా నేను శంకర్ వచ్చిన తర్వాత నేను ఇంకా శంకర్కి కంకణాలు కట్టేశాను. అండ్ శంకర్ చేత నేను కంకణం కట్టించుకున్నాను. అండ్ మళ్ళీ కొంతసేపు అయిన తర్వాత షన్ను కూడా లేచిన తర్వాత రెడీ చేయించి మళ్ళీ తనకు కూడా మొక్కున్న తర్వాత మళ్ళీ కంకణం కట్టానన్నమాట. సో చూసారు కదండి, నా వరలక్ష్మి వ్రతంను మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను. సో మీకు ఈ వరలక్ష్మి వ్రతం ఎలా అనిపించింది అనేది కింద కామెంట్స్లో తెలియజేయండి. అండ్ అలాగే ఇంత కష్టపడి నేను మీకు వీడియో చేసి మొత్తం ఇన్ఫర్మేషన్ ఉన్న కంటెంట్ ఇస్తున్నాను కదా, సో నా కష్టాన్ని మీరు చూసి మీరు అర్థం చేసుకున్నట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనున్న నోటిఫికేషన్ బెల్ కొట్టండి. సో ఆ బెల్ కొట్టగానే మీకు ఏదైనా కొత్త వీడియో పెడితే వెంటనే నోటిఫికేషన్ వస్తుందని. సో ఇందాక చూసారు కదా, నేను అమ్మవారికి ధూపం వేసినప్పుడు ఎలా వచ్చింది చెప్పండి. మనం ఇండియాలో ఏదైనా మమ్మీ వాళ్ళు సాంబ్రాణి వేసినప్పుడు ఎలా అయితే వస్తుందో సో అంత మంచి ఇంపాక్ట్ అనేది ఉంది ఈ సాంబ్రాణిలో. ఏదైనా పూజ చేసినప్పుడు నా వరకు అయితే అది ఫ్రైడేస్ కావచ్చు, సాటర్డేస్ కావచ్చు, లాస్ట్లో ఆ సాంబ్రాణి వేసినప్పుడు మనకి ఇంటికి ఉన్న ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఇదంతా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది. అండ్ అలాగే ఇల్లు మొత్తం కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్, ఒక డివోషనల్ ఫీలింగ్ అనేది నాకు వస్తుంది పర్సనల్గా.
అండ్ ఈ వీడియో ఎండింగ్లో మంచిగా అమ్మవారి ఫొటోస్, తర్వాత ఆ రోజు మేము తీసుకున్న ఒక గ్రూప్ ఫోటో ఇవన్నీ కూడా యాడ్ చేస్తాను. సో లాస్ట్లో వెళ్ళి చెక్అవుట్ చేయండి.